కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
రాయి రాయి. ఏం రాస్తాను?
అయినా రామన్న అయినా తప్పొస్తుంది మా బావ కనుక మేన బావకు అటువంటి సుబ్బారావుకు ఆ యొక్క ఉత్తరం రాస్తున్నారు. మా చెల్లెని మాత్రం తప్పనిసరి బావా ఓ మేన బావ సుబ్బారావు, సుబ్బారావు అంటే నీకు తప్పదు, మీ తమ్మునికి వెంకరావుకి తప్పనిసరి మా చెల్లెని పెళ్లి చేస్తాను. ఇక నా బావ అని పిలిచేగా రాస్తున్నాను. పిల్లడి కావదం బట్టి నగటి ములుకు బట్టి బావా బావయ్య
ఏంది? ఓ అరే ఎంతగానో పిలుస్తాడు నన్ను.
ఏమంటారా బావా?
నువ్వు పిలిచివి కదయ్యా.
మా బావని పిలుచుకుంటూ రాస్తున్నాను ఇలా.
ఏమని?
బావా ఓ సుబ్బారావు,
ఓ ఏంది ఏంది బామ్మారిది అప్పటి సాన్ని మొత్తుకుంటాను.
ఏయ్ అతనిష్టమైన ముచ్చట మాట్లాడితే దారి కత్తోటి నోట్లో కొడతారు మూర్ఖుడా,
ఏంది ఏమంటాను? నోట్లేమో పోతావు, నోట్లో నా కళ్ళు పోసి బావాని పిలుస్తావా?
దారి కత్తితోటి పొడుస్తాను.
ఓహో నిన్ను కాదయ్యా, నువ్వు రాజాది రాజు అయితే మా బావ ఏరే ఉన్నాడు.
సరే సరే
ఇదిగో మా బావ ఏడుస్తున్నాడు.
అదే ఆ యొక్క ఉత్తరముడిగా చేతులు బట్టి ఎరగ రాస్తున్నాను. బావా ఓ సుబ్బారావు, మీ తమ్మునికి ఎంకరావు కనుక తప్పనిసరి మా చెల్లె మహాలక్ష్మిని మీ తమ్మునికి తప్పనిసరి పెళ్లి చేస్తాను. బావయ్యా పిలిచి పిల్లనిస్తే కులము లేదనకు, పిలిచి పిల్లనిస్తే కులము లేదనకు, జాతు నీతులు నన్ను వేరు చెయ్యకు బావా బావయ్యా. మీ తమ్మునికి ఇంకా రావుకిచ్చి పెళ్లి చేస్తాను కానీ మరి ఉత్తగానే పెళ్లి చేయను నేను. మా చెల్లెకు చాలా చాలా వరకట్నం ఇచ్చి పెళ్లి చేస్తాను. ఇక నా వరకట్నం పేరు కూడా ఈ ఉత్తరం రాస్తున్నాను. ఆహా 12 ఎకరాల రాగడిస్తాను బావయ్య,
12 ఎకరాల రేగడిస్తాను బావయ్య,
12 ఎకరాల కట్నం ఇస్తాను ఓ బావా,
చెరువెనక వాళ్ళము చెల్ల కట్టాను బావయ్య,
7 ఎకరాల పొలము ఇస్తాను బావయ్య,
చెరువెనక వాళ్ళము చెల్ల కట్టాను బావయ్య,
ఓ సెలవెనక పొలము నీకు ఇస్తాను బావయ్య,
పాలిచ్చ బర్లను చెల్ల కట్టము బావయ్య,
పాలిచ్చ బళ్ళన్ని చెల్లెవర కట్నం బావయ్య,
పాలిచ్చ ఎడ్లన్నీ చెల్ల కట్టము బావయ్య,
ఇయ్య పని చేసే ఎడ్లన్నీ చెల్లెవర కట్నం బావయ్యా.
బండి సాగర పూల బావయ్య.
ఓ గజ్జల బండిగా వరకట్టమిస్తా బావయ్యా.
ఏడు పెట్టల సొమ్ము కట్టమిస్తాను బావయ్య.
ఆ 7 పెట్ల సొమ్ములు వరకట్టమిస్తా బావయ్యా.
చీరల బండి సాగర పూల బావయ్య.
7 చీరల 7 పెట్ల చీరలు నీకు ఇస్తాను బావయ్యా.
ఏడు పట్టల బావయ్య.
ఇక నా బావయ్యా 7 పెట్ల ధనం ఇస్తాను, 7 బకెట్ల ధనం ఇస్తాను, పాలిచ్చే బర్రెలు ఇస్తాను. అదే కాక ఇక నా పనిచేసే ఎడ్లు ఇస్తాను, పాలిచ్చే బర్రెలు ఇస్తాను, ఆవులు అమ్మతులు ఇస్తాను. ఇదే కాక 7 మెడలు వెళ్ళగట్టిస్తాను, బంగారు గిరికల బావి ఇస్తాను, ముత్యాల దగ్గర కడవ చెప్పిస్తాను. మేలు మేలుగా వచ్చి పెళ్ళాడపోండి బావయ్య.
బావయ్య.
ఆ మేలు మేలుగా వచ్చి పెళ్ళాడిపోండి బావయ్య.
పెళ్ళాడిపోండి బావయ్య.
ఆ మా ఇంటి లక్ష్మిని పెళ్ళాడిపోండి బావయ్య.
బావయ్య.
బావయ్య, ఇక నా వరకట్టము నేను చెప్పాను కదా, రాస్తున్నాను. నువ్వు చదువుకున్నాక తర్వాత ఇది సరిపోకపోతే ఇంకా ఇంత వరకట్నం ఇస్తాను తప్పనిసరి. బావా నువ్వు బాధపడకు, నువ్వు బాధపడ బావయ్య అని ఇట్లా అని రాశాను.
అన్నయ్య, మరి చెల్లి అందసందాలు రాసినవు, చెల్లి అందసందాలు, చెల్లి వరకట్నం రాశావు, పెట్టెల సొమ్ములు, చెరవెనక మాన్యాలు, ఆవుల్లో ఆంబోతు, సారచీరల బండి, చెల్లెత్తు నిలువెత్తు సొమ్ము పెడుతున్నావు, గజ్జల వడ్డల ఘనమైన సొమ్ము, గజల వడ్డల ఘనమైన సొమ్ము, ఎన్నెన్నో సొమ్ములు పెడుతున్నావు.
వరకట్నం రాశావు.
మరి ఎన్నో సొమ్ములు పెడతావు కానీ అన్నయ్య, మరి బావ అనుకుంటాడు కదా, సుబ్బయ్య అనుకుంటాడు కదా, మరి ఇంత అందసందాలు మాత్రము బావ మాత్రం అంటాడు కదా, ఇంత వరకట్నం ఇస్తాను, మరి ఇంత కట్నం కానుకలు ఇస్తాడు, మరి వాళ్ళ చెల్లి ఎడిదేనో గుడ్డిదేనో కుంటిదేనో తొంటదేనో, మరి తొంటదేనో ఇట్లా ఉంటేనే ఇన్ని కట్నాలు ఇస్తున్నారు అని వాళ్ళు అనుకుంటారు బావా. కానీ అల్ల కూడా మరి రామ చక్కటి అందసందాలు కూడా, చెల్లి అందసందాలు కూడా రాయాలన్నయ్య.
అవునా?
రాస్తేనే వాళ్ళు కరెక్ట్ అనుకుంటారు వాళ్ళు.
ఆ చెల్లెనిగా చెల్లె మహాలక్ష్మి మరి గింత వరకట్నం ఇచ్చి పెళ్లి చేస్తారంటే చెల్లె ఎడిదేనో గుడిదేనో కాలు బిందో కన్ను బిందో అనుకుంటారు కాబట్టి
చదువుకొని సంతోషపడి వస్తారు.
తొంటదేనో
అయినా అటువంటి మా తమ్ముడు చెప్తున్నారు. మా చెల్లె అంత చందాలు కూడా తప్పనిసరి రాస్తున్నాను. మా చెల్లె ఇకనేమో అందమున్నది బాబయ్య,
నిన్న పుట్టిన
నిన్న పుట్టిన బాల నీలంబు సాయా లక్ష్మి,
నిన్న పుట్టిన
అడవిలో ఉంటేది తంగేడు పువ్వు బావయ్యా,
మా చెల్లె బంగారు పెరిగే
ఆ బొగ్గులో ఆ తల్లి బంగారు పెద్దవే లక్ష్మి.
ఇక చుక్కల్లో ఉంటేను చంద్రుని కాడా లక్ష్మి. ఇక సీకటింటిలోన చిన్ని దిల్లాను లక్ష్మి. మా చెల్లెనిగా పెళ్ళాడిపోని బావయ్య. ఇక పడిది కాదురా బాల పగడపు తీగే లక్ష్మి. ఇక మేఘల ఉండేది నా మెరుపు తీగే లక్ష్మి. ఇక మేఘముల ఉండేను నా మెరుపు తీగే లక్ష్మి. మా చెల్లె ఇక నీకు అందమున్నది బావయ్య. కదా ఇక మేలు మేలుగా వచ్చి పెళ్ళాడుకోని బావయ్య.
మేలు మేలుగా వచ్చి పెళ్ళాడుకోని బావయ్య.
బావయ్య మా చెల్లె చాలా అందమున్నది. ఇక నా మేలు మేలుగా వచ్చి పెళ్ళాడుకోండి బావయ్య. ఇట్లు కోటరావని సంతకం చేశాను. అది ప్రధాని ప్రధానపురం మూడిళ్ళ పల్లె మా బావ కనుక సుబ్బారావుకు ఈ ఉత్తరం ఇవ్వండి తప్పనిసరి.
ఈ ఉత్తరము తీసుకొని హడావుడిగా మాత్రమేనా సుబ్బారావున్న మాత్రం లింగాల కోటకు మరి హడావుడిగా వెళ్ళాలని ఆ లింగాల కోటకు హడావుడిగా మాత్రమే ఎలా వెళ్తున్నాను? లింగాల కోటకు మాత్రమేనా కాలేజీ కన్న పిల్లలలో కనుగొట్టి పిలిచిందిరా, పోయి పిలిచిందని పోయి కొట్టుకుంటా పోతే చెప్తారు వచ్చిందిరా.
కాలేజీ కన్న పిల్లరందరూ కన్ను కొట్టి పిలిచిందిరా. కోడి బంకుల కోడి కొట్టుకుంటూ పోతే చెబుతారు చేసిందిరా.
కాలేజీ కన్న పిల్లలల్లో కన్నుకొట్టి పిలిచిందిరా, పోయి పిలిచిందని పోటు పట్టుకుంటా పోతే జేబు గాలి వచ్చింది.
కాలేజీ కన్న పిల్లరందరూ కన్ను కొట్టి పిలిచిందిరా.
దాని పెదాల రంగుని చూసి గుండెల్లో దడ దడ పుట్టే టైటు జిన్ పాయింట్ చూసి తలకాయ గిర్రన తిరిగే ఎట్టు చెప్పులు వేసుకొని నిక్కి నిక్కి నన్ను పిచ్చోని చేసిందిరో.
కాలేజీ కన్న పిల్లరందరూ కన్ను కొట్టి పిలిచిందిరా. కోడి బంకుల కోడి కొట్టుకుంటూ పోతే చెబుతారు చేసిందిరా.
ఆ మాయ మాటలు చెప్పి చుట్టూ తిప్పుకున్నది, తిప్పుకొని ముద్దు పెట్టి ముగ్గులోన దింపినాది. చెయ్యి పట్టుకుంటేనే చక్కరొచ్చే పద్దాలు కళ్ళు తిరిగి కింద పట్టిరో.
కాలేజీ కన్న పిల్లరందరూ కన్ను కొట్టి పిలిచిందిరా. కోడి బంకుల కోడి కొట్టుకుంటూ పోతే చెబుతారు చేసిందిరా.
ఆ సినిమాలు షికార్లు వాడి బికారిగా నీ చేసి కోరింది కొని పెట్టదాని కొంపనిలుగా ముంచి కళ్ళముండ తీసుకొని కారెక్కిపోతుంటే పానమంతా నీళ్ళాయరా. అనుకుంటా మరి లింగాల కోటకు మరి రానే వస్తున్నాను.
ప్రధాని
నమస్కారం. అయ్యో ఏదో కాక రాయి తొడుగు వచ్చేట్టు అవుతుంది. చెయ్యి బరువు. మహారాజ్ నమస్తే.
రాజా రాజేంద్రుడనురా సంపన్న కోటి సౌభాగ్యమంతుడనురా. సుభద్ర సంపన్న కోటి సౌభాగ్యమంతుడనురా. రాజరాజమణి రాజుల వౌడక, రాజరాజమణి రాజుల వౌడక, రాజా రాజేంద్రుడనురా సంపన్న కోటి సౌభాగ్యమంతుడనురా.
మహారాజా, మీ నగరమేమి? మరి నీ పేరేమంటారు? నీ వృత్తాంతము, నీ జన్మనామం చెప్పండి మహారాజా. అవును, నీ నగరం చెప్పండి.
చెప్పాలట అయ్యా
అవును.
ప్రధాని, ఇక్కడి రాజ్యము కాదు మరి ఇక్కడ మరణము కాదు, ఇక్కడి రాజ్యము కాదు,
ఇక్కడి రాజము కాదు.
మాకు రాజ్యము మాకు లేకపాయే, రాజ్యము మాకు లేకపాయే, మాకు దేశము మరి లేకపాయే. ప్రధాని మేము చాలా వీరవాలవోయి మాది ముద్దులింగాల పట్నమోయి, ముద్దులింగాల పట్నమే. ప్రధాని, మా
అవును.
ముద్దులింగలపురము
పట్నంలో మాది కాపు కులం అంటారు, కమ్మ కాపులు అంటారు. ప్రధాని, మాకు రాజ్యం లేదు, దేశం లేదు, ప్రపంచం లేదు.
అవును.
ముద్దులింగాల పల్లె మూడిళ్ళ కోట అంటారు, మూడిళ్ళ పల్లె ముద్దులింగాల పల్లె అంటారు.
ఆహా. అవును.
నా పేరు సుబ్బారావు అంటారు. నా తల్లి రంగమ్మ, నా తల్లి రంగమ్మ.
ఆకలి కిష్టయ్య.
మా బాపు ఆకుల కిష్టయ్య. నా సఖిమని పేరు ఎంకమ్మ అంటారు. నా చెల్లె బుచ్చమ్మ అంటారు.
ఆడబిడ్డ బుచ్చవా?
ప్రతాని ఆడిబిడ్డ బుచ్చమ్మ అంటారు. మాకు రాజ్యం లేదు, మాకు దేశం లేదు. మా తల్లి మా తండ్రి, మా తల్లి మా చెల్లె, నా భార్య ఎంకమ్మ.
అయ్యా, మీరు నీ పేరు చెప్పావు, నీ తండ్రి పేరు చెప్పావు, నీ తల్లి పేరు చెప్పావు, నీ తోడ పుట్టిన వాళ్ళ పేరు కూడా చెప్పావు.
అవును అవును.
మరి మీరు ఏం చేసి బతుకుతారు? మీరు ధనవంతులేనా, గుణవంతులేనా? మరి మీరు ఎటువంటి వాళ్ళు మహారాజా?
నీతో చాలిచ్చావు.
అవును.
నా తోడ పుట్టిన వాళ్ళు ఇంకెవరన్నా అన్నదమ్ములు ఉన్నారా అని అడుగుతున్నావు. నా తోడ పుట్టిన ఒక్క తమ్ముడున్నాడు, ఎంకన్న అతని పేరు.
ఎవరు?
నా పేరు సుబ్బారావు.
శబాస్.
మరి ఎందుకు వచ్చారు మీరు? మీది ఎవరు, ఏ పట్టమో చెప్పండి.
అవునా? ఇగో నీ పేరు ఉబ్బారావు నువ్వేనా? నీ పేరేనా ఉబ్బారావు?
సుబ్బారావు రా, సుబ్బారావు, సుబ్బారావు అంటారు.
ఉబ్బారావు నువ్వేనా? సుబ్బారావు. ఇగో ఈ ఉత్తరం చదువుకో, చదువుకొని చూసుకో.
సుబ్బారావు బావయ్య, మీరు చాలా బీదవాళ్ళు, మీరు చాలా బీదవాళ్ళు కాబట్టి నీ యొక్క తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు ఎక్కయ్య, నా చెల్లె లక్ష్మి ఉన్నది, నా చెల్లె మహాలక్ష్మి, నా చెల్లెని నీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేస్తారు బావయ్య.
అవునవును. అవును.
మీకు ఎంత కట్నము కావాలన్నా చెరువు కింది వాహనాలు నా చెల్లె కట్నం కిందికే, ఆవుల్లో హమ్మాతు కూడా నా చెల్లెకే ఇస్తాను, పాలిచ్చే బర్రెలు నా చెల్లెకే, మా చక్కటి పత్రం 7 ఎకరాల చిలకలు నా చెల్లెకే, ఆ యొక్క గజ్జల ఒడ్డాలము ఘనమైన సొమ్ము నా చెల్లెకే, ఎంటికకై ముత్యము మహాలక్ష్మికే.
అవునవును.
ఎంత కట్టమైన ఎంత ఆస్తి అయినా నీకు మరి సరిపోతే నీకు ఇంకా కావాలంటే ఇంకా ఎక్కువ కట్టం ఇస్తాను.
ఏడేడు మేడలు కట్టిస్తాను,
ఏడేడు మేడలు అద్దాల మేడ నా చెల్లెకు కట్టిస్తాను, బంగారు బావి దోయిస్తాను, బంగారు గిరికల బావి దోయిస్తానన్నాడు.
బంగారు గిరికల బావి తోమిస్తాను.
ఆహా.
ఇదంత కట్టమిస్తాను కానీ బావయ్య ఇంత కట్టమిస్తున్నాడు అని నా చెల్లె తొంటదో ఆ యొక్క గుడ్డిదో గూనిదో అని అనుకోకు. నా చెల్లె చక్కని చెల్లె, భగవంతుడిచ్చిన సంతానము వరాన పుట్టిన నా చెల్లె, మేఘంలో మెరుపు తీగ దేవరంబ సుంటిది, ఆ యొక్క అడవిలో తంగెడు పువ్వాసుంటిది. బావా నువ్వు వచ్చి నా చెల్లెని చూసుకోండి, నా చెల్లె అంత సందములు రాశాను వల్ల నువ్వు చదువుకొని రాండి బావా అని ఉత్తరం రాసిచ్చాడు.
మా చెల్లి అంత సన్నం రాశాడు.
కానీ మేము చాలా బీదవాళ్ళం కదా.
అయ్యా కిందికి చూసుకో.
కిందిది ఏంటిదిరా?
ఏందది?
కిందికి చూసుకోమంటే నువ్వు కిందికి చూసుకుంటాను ఎందుకయ్యా? కింద రాసి ఉన్నది కింద చూసుకో అంటాను. అక్షరాలు కింద కొన్ని రాసి ఉన్నాయి, కిందికి చూసుకో అంటాను.
ఓహో, అక్షరాల నీ సంతకమా?
సంతకం ఉన్నది చూసుకో.
అవును, నీ సంతకం చూస్తూ ఉన్నది కదా.
ఉన్నది పక్క సైడ్ కూడా చూసుకోడా. గొలుసు రాత గొలుసు రాత అది పొరంటి కరెంటు బుర్రు బుర్రు చదివినా.
ప్రధాని సరే కానీ మేము పెళ్లికి వస్తాము, మంచి రోజు చూసుకొని వస్తాము, వెళ్ళిపోండి.
అయ్యా మేము వెళ్ళిపోతాం కానీ, మేము వెళ్ళిపోతాం కానీ మీ ఊరు మర్యాదలకి ఇవేనా? ఇక
ఏం మర్యాదరా, ఏం చేయాలి?
వచ్చిన వాళ్ళకు మంచి లేదు చెడ్డ లేదు ఏమి లేదా?
అవునా
అది అరే మీ ఊరికి వచ్చిన మర్యాదలు ఇవేనా?
అవు
వచ్చిన వాళ్ళకు ఏం మంచితనం లేదా అన్నయ్య?
అవునవును.
ప్రధాని, నువ్వు వచ్చిన వాళ్లకు మర్యాద లేదా అని నువ్వు అడుగుతున్నావు.
మీ ఇల్లు ఎక్కడున్నది?
మా ఇంటి సమక్షారం చెప్తాను, వింటావా?
చెప్పు. ఏం మర్యాదలు మరి చెప్పు.
ప్రధాని, తినబోతే మాకింకా తిండి లేదా ప్రధాని? ప్రధాని అయ్యా, తినబోతే మాకింకా తిండి లేదా ప్రధాని? ఓ ప్రధాని, పరవారి సాకిరి మరి చేస్తారయ్యో మా తల్లి, పరవారి సాకిరి చేస్తారు, పరవారి సాకిరి మరి చేస్తారయ్యో ప్రధాని. ప్రధాని, మాది మేడలు కాదు, మిద్దెలు కావు, మాది కమ్మల గుడిసే.
అవునా?
పరవారి సాకిరి చేస్తారు.
ఆహా.
పరవారికి ఒక్క బ్రాహ్మణులు కానీ కోమట్లకు కానీ వాళ్ళ సాకిరి చేస్తుందంటే వాళ్ళు విడిసిన బట్టలు విడిసి, వాళ్ళు విడిసిన బట్టలు పిండి వాళ్ళ సాకిరి చేసి దప్పటి కొట్టాలు దంచబోయి అలా తవుడు నూకలు వెళితే తీసుకొచ్చి మా ఊళ్ళు ఆ తవుడిని దబ్బిడిని కాస్తారు. కాసి మా చక్కటి మాత్రం మా వాళ్ళు పోయారు, ఇంకా రాలేదు. వాళ్ళు వచ్చినాక వంట చేసి ఆ తవుడుని మంచిగా జావతీరు చేసి దబ్బిడి కాసి నీకు గురిగడు దబ్బిడి నీకు పోస్తాను. తాగుతూ కొద్ది ఆగండి.
బొడ్డు గురిగడు పోతావా?
ఏ బొడ్డుకున్నాడు.
బొడ్డు గురిగడు.
ఆ బొడ్డు గురిగడు పోతున్నావు.
అవును,
మరి ఇవన్నీ చెప్పినావు కానీ మీ ఇల్లు ఎక్కడున్నది?
మా ఇల్ల అగో అక్కడ ఉంది తాటి కమ్మల గుడిసె, అదే కట్ట కొమ్ముకుంది కమ్మల గుడిసె మాది.
వాళ్ళు ఏమన్నా రూములు కిరాయి దొరుకుతాయా?
ప్రధాని, ఎవరి బ్రతుకు ఎట్లుంటుందో, ఎవరి రాత ఎట్లుంటుందో, ఎవరి బ్రతుకు ఎట్లుంటుందో, మా రాత గట్లున్నది.
అలా లాట్ రూమ్ బాత్రూమ్ ఉన్నది? అలా
అయ్యి మమ్మల్ని హెచ్చడి చేస్తున్నావారా?
ఫ్యాన్లు ఉన్నాయా?
కాదు,
కాలేజీ పోరగాళ్ళు వాళ్ళకు రూములు కావాలని వస్తారు.
ఎందుకు వెగ్గల పెడుతున్నావు ప్రధాని?
అవునా?
మా బతుకు ఒక్క గట్ల ఉన్నది కాబట్టి ఉన్న ముచ్చటే చెప్తున్నాను నేను.
అవునవును.
ప్రధాని, చక్కగా శుక్రవారం రోజు వస్తారు, మీరు వెళ్ళిపోండిగా.
అవునా? మరి మారు ఉత్తరం రాసి దేనితో రాశాడు?
మళ్ళీ ఏమని రాస్తున్నాను?
ప్రధాని దగ్గర పెన్నున్నదా?
పెన్ను, నా పెన్ను మొండిపోతే ఇంటికన్నా పెట్టేసిన. నా పెన్ను బండ మీద రాగి రాగి మొండిపోయింది. అది కోసాకు అది ములుకు ఊసిపోయింది.
ఎందుకు?
ములుకు ఊసిపోయింది అయ్యా. మన కొత్త ములుకు వేసిన దానికి చిర, ఈ చిర ఇంకా కారుడు దాని ఇంకా కాలే, అందలేదు.
ఆహా, చిరాగిపోయిందా? ఇంకా అందలే. ప్రధాని ఆ యొక్క కలాం తీసుకొని కాగితం తీసుకొని, ఓ బావయ్య, ఓ బావయ్య, నీవు మాత్రం మహా చక్కగా నువ్వు రంది పడకుండి చక్కటైన శుక్రవారం రోజు మా వాళ్ళ తీసుకొని వచ్చి నీ దగ్గరకు వచ్చి నీ చెల్లెని మహాలక్ష్మిని నా తమ్ముడు ఎంకయ్యకు పెళ్ళాడతానని మారు ఉత్తరం రాశాను.
పెట్టుకొని.
చక్కటైన శుక్రవారం రోజు నేను వస్తా బావయ్య అని మారు ఉత్తరం రాశాను. ఎప్పుడు రాశాను మా చక్కర మాత్రం ఆ ఉత్తరం తీసుకొని ప్రధాని రామన్న వెళ్ళిపోతున్నాడు.
కోటరావు ఇంటికి మాత్రమేనా హడావుడి గట్టే వెళ్తున్నాను.